నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరి జీవితాల్లో ప్రభు అద్భుతం చేసి ఆశ్చర్యకార్యము చేసి అన్ని విషయాల్లో మిమ్మల్ని ఆశీర్వదించును గాక. వీడియో చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, ఏ సమస్య ఉన్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. మా సంఘం అంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. ప్రభు నామానికి స్తుతి కలుగును గాక. చూడండి, అద్భుతమైన మాట ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఒకని ప్రవర్తన ఆయనకు నచ్చినప్పుడు వాని శత్రువులందరినీ కూడా అతనికి మిత్రులుగా చేస్తాడంట. ఈరోజు నీ ప్రవర్తన ప్రభువుకు నచ్చితే, నీ మాట తీరు ప్రభువుకు నచ్చితే, నీ నడక ప్రభువుకు నచ్చితే, నువ్వు చేసే పనులన్నీ క్రియలన్నీ ఆయనకు నచ్చితే ఎలా ఎవరు నీ సమస్యలన్నీ సమాధానంగా మారుస్తాడు. ఈ శత్రువులందరినీ మిత్రులుగా చేస్తాడు. నీ మీదకి వచ్చే ప్రతి ఉపద్రయాన్ని, ప్రళయాన్ని ఆయన ఆపేస్తాడు. నీ అన్ని విషయాల్లో సమస్యల్లో నుంచి నిన్ను తప్పిస్తాడు. ఇప్పుడు మన ప్రవర్తన ఆయనకు నచ్చినప్పుడు, ప్రభు నిన్ను మెచ్చుకున్నప్పుడు, నువ్వు ఆయన మార్గంలో చక్కగా నడుస్తూ ఆయనకి ఇష్టమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడు నీ ముందుకు వచ్చే ప్రతి శాపాన్ని ఆయన దీవెనగా మారుస్తాడు. ప్రతి ఉపద్రవాన్ని ఆయన ఆపేస్తాడు. ప్రతి సమస్యను తొలగిస్తాడు. నీ ముందుకు వచ్చే వ్యాధి బాధలన్నింటిలో నుంచి నిన్ను విమోచిస్తాడు. ఎప్పుడు నీ ప్రవర్తన ఆయనకు నచ్చాలి. మనం చాలాసార్లు మనుషులకు నచ్చే విధంగా ప్రవర్తిస్తుంటాం కదా, కానీ నీ ప్రవర్తన ఆయనకు నచ్చితే శత్రువులందరినీ మిత్రులుగా, క్లోజ్ ఫ్రెండ్స్గా నీ మీదకి కొట్టాలని వస్తారు, నీ మీదకి వచ్చి సంతోషంగా వెళ్ళిపోతారు. నీ మీదకి ఏదో కీడు చేయాలని వస్తారు, వాళ్ళు మేలు చేసి వెళ్ళిపోయే విధంగా ప్రభు చేయబోతారు. చూడండి, యాకోబు ప్రవర్తన ప్రభుకు బాగా నచ్చింది. అందుకే ఏశావు 400 మందిని తీసుకొస్తున్నప్పుడు చాలా భయపడిపోతాడు. భయపడి, అయ్యా నా పరిస్థితి ఏంటి, 400 మందిని తీసుకొస్తున్నాడు మా అన్న, ఏం చేయాలి, వాళ్ళతో పోట్లాడడం ఎలాగా, నాకు శక్తి లేదు, నాకు బలం లేదని ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు ప్రభువు అతని మనసును మార్చేశాడండి. ఆయుధాలతో వచ్చాడు, కొట్టాలని వచ్చాడు, చంపేద్దామని వచ్చాడు. కానీ ఎప్పుడైతే యాకోబును చూస్తాడో అతనికి ప్రేమ కలిగింది. ఎవరు కలిగించారు ప్రేమ? ప్రభువే. యాకోబు ప్రవర్తన నచ్చింది కాబట్టి శత్రువుగా ఉన్న ఇతని మనస్సు శత్రువులందరినీ తీసుకొచ్చాడు. ఇప్పుడు ఏమైపోయాడు? గట్టి కౌగులించుకొని ముద్దు పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు, మిత్రులుగా మారిపోయారు. వచ్చిన వారి ఆయుధాలన్నీ కింద పడేసి వారందరూ యాకోబును చూడగానే సంతోషించారు. ఈరోజు సమస్యల, ఇబ్బందుల, బాధ, రోగమా, నీ ఇంట్లో భయంకరమైన పోరాటమా, నీ ప్రవర్తన సరిచేసుకో, నీ హృదయాన్ని సరిచేసుకో. నీ హృదయంలో ఆయనకు ఆయాసకరమైన ఏమన్నా నువ్వు చేస్తున్నావేమో, జరిగిస్తున్నావేమో, అది సరి చేసుకొని ప్రభువా నా ప్రవర్తన మార్చుకుంటానంటే, ఎప్పుడైతే ఈ తీర్మానం నీలో కలుగుతుందో చుట్టూ ఉన్న సమస్యలు, చుట్టూ ఉన్న అప్పులు, చుట్టూ ఉన్న బాధలు అన్నీ క్లోజ్ చేసేసి నీకు సమాధానం కలిగిస్తాడు, నీకు క్షేమం కలిగిస్తాడు, నీకు అన్ని విషయాల్లో అభివృద్ధి కలిగిస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము, మంచి తీర్మానం తీసుకో. ప్రభు నీ ఎడల గొప్ప కార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి గల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ హృదయాన్ని సరి చేసుకోవాలి, తమ ప్రవర్తన సరి చేసుకోవాలి. నీకు ఇష్టమైన నడవడిక ప్రతి బిడ్డలు నడిపించబడాలి నాయన. ప్రభువా, నువ్వు మెచ్చుకునే జీవితాన్ని వారు జీవించి నిన్ను సంతోషపరిచే విధానంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డలను ఆవరించిన అప్పులు, సమస్యలు, రోగాలు, ఈ సమస్యలన్నిటి తొలగించమని ప్రార్థిస్తున్నా. బంధకాల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నా. ఆశ్చర్యకరమైన నీ వెలుగులో నడిపించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం ప్రభువా, వారు వెళ్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి, చేస్తున్న ప్రతి పనిబాటులో తోడుగా ఉండండి. అన్ని విషయాల్లో నలు దిశల ప్రతి కుటుంబానికి నెమ్మది కలిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.